మరి ఇంతకు ముందు మర్చిపోయిన కూరలు.
హలో అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఈ వీడియో ఏంటంటే సండే అనమాట. మా ఇంట్లో ఫిష్ కర్రీ.
తక్కువ 9ంటికి బాగా కోతున్నావా? చాలా ఫాస్ట్గా.
అక్కడ మెరిగే
ఎవరు నేర్పించారు?
ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు చాలా కామెడీగా అనిపించింది.
కత్తిపీట కొయ్యమంటే తమ్ముడిని, దీంతో కొయ్యమంటే తమ్ముడిని తిట్టేదాన్ని నేను.
ఎందుకంటే మిస్టేక్ చేసింది, ఒక పెద్ద మిస్టేక్ చేసింది మా అమ్మ, కానీ కవర్ చేసేసిందిలేండి, పర్వాలేదు.
ఎప్పుడు నేర్చుకు సస్తావా అనేవాడు.
ఉల్లిపాయలకే వీడియో అంతా అయిపోద్దేమోనావా? ఛార్జింగ్ అయిపోద్దేమో ఫోన్లో. ముఖం చూపించారు. అట్ట కుదరదు, కష్టం. ఏమేస్తావు తర్వాత? ఏం కాదులే, కేజీ ఏమో సరిపోవేమో.
శ్రద్ధాభక్తులు ఎక్కువైపోయింది కర్రీ చేయడంలో. శ్రద్ధాభక్తుల్లో అంతా బాగుంది. మా అమ్మ ఎలా చేసిందంటే, మా అమ్మ అన్నీ కలిపేసి పెట్టేస్తుంది అనమాట. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఫిష్ ముక్కలు అందులో వేసేసి అల్లం వెల్లిపాయ పేస్టు, ఉప్పు, కారం అన్నీ వేసి కలిపేసి పెట్టేస్తుంది స్టవ్ మీద. అదంతా బాగానే వేసింది, కానీ మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే
నువ్వే చేసావా? అక్కడ చేపించుకొచ్చావా?
ఇక్కడే చేపించుకొచ్చానే, నాకు ఎక్కడ అవుద్ది ఇక్కడ ఈ తోటంతా చూసినా నాకు
లెక్క పెడుతున్నా ఏంటవా? వాటాలా
8 సరిపోతాయా?
వాటాలా? నీకు 3 నాకు 3?
8 అయ్యా.
8 ఎవరెవరికి? పక్కింటి ఆంటీ వాళ్ళకి,
ఎదురింటి వాళ్ళక
వెనకాల ఇంటి ఆంటీ వాళ్ళకి, ఈ మధ్యలో ఈ బేరాలు కూడానా?
చేతుల్లో
వేసి ఏం కాదులే.
రెండింటికి ఎంత వస్తుందని నా బాధ.
ఏమో సాధించావు, పిసి పిసి చేసావుగా. కానీ
పులుసులు వేయాలన్నా సరిపోతుంది.
చాలే ఏమా ఇంకా. ఓకే, 2 స్పూన్లు ఎక్కువైపోద్ది మామ.
ఏంటిది?
అసలు
కేజీ ఉంటుంది.
కాదు కారం తెచ్చిస్తాను.
ఏం చేయాలి దాన్ని?
ఏం చేయవసలా, తెచ్చిస్తాను ప్రసన్న కానీ కారం
అయిపోయింది ఇక్కడదే.
నా దగ్గర లేదన్న, ప్రసన్న దగ్గర లేదన్న, తెచ్చిస్తానే దాని కారం తెచ్చిస్తాను. ఉసిరికాయ పచ్చడి పెట్టిందన్న.
అది ఎత్తురా మనం. కారం తక్కువైనట్టుంది, అంత తెల్లగా ఉంది అది.
అవునా? వద్దంటే ఊటి వస్తేనే,
ఓ ఓ ఎక్కువ వద్దు మళ్ళీ, వద్దు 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 వద్దు. అమ్మ
వద్దంటే ఊటి వస్తేనే కారం తక్కువగా ఉందన్న.
ఓ అలా బకెట్తో వేసుకోవాలా? గ్లాస్ ఎట్టకూడదేమో.
ఎట్టచ్చు ఇప్పుడు అవన్నీ ఎక్కడ ఎత్తుకుని నేను?
వీడియో తీసుకుంటున్నాను అని చెప్పాలి, వీడియోలో అన్నీ నీట్గా ఉండాలి. మా అమ్మ అలాగే చెప్తుందండి.
ఏంటంటే మాట్లాడతావుగా. పెట్టి పోయి మీద అన్నం మాడిపోతుంది, పెట్టేసి
మాట్లాడటమే లేదు, డైరెక్ట్ పెట్టడమే. అందులో ఇంకేం వేయక్కర్లేదా?
ఇంకేంటి కొత్తిమీర తర్వాత.
ఓకే చేత్తో అయినప్పుడు అంత చిన్న చిన్నగా వసుకోవాలా?
నాకు నాలుగు ముక్కలు నచ్చదు, చక్కగా కలిసిపోవాలి కూరలు.
ఇట్లా నీళ్ళు వేసుకొని నీళ్ళలో కొత్తిమీర వేసుకొని కడుక్కొని అందులో వేసుకొని మళ్ళీ ఎలా నవ్వుతుంది అమ్మ కావాలి.
ఎందుకంటే
అమ్మమ్మమ్మ అట్లా మాడిపోవాలా? ఇది మా చేపల ఇగురు. తిరగమూత, బోలర్ మూత, తిరగమూత.
అయినా దూడకు రాకుండా మరి జ్ఞాపం చేయాలిగా.
నాకేం తెలుసు,
మరి నూనె వేయలేదమ్మా నువ్వు అనొద్దా?
నాకేం తెలుసు.
వేయలేదు కాబట్టి జ్ఞాపకం రాలా, జ్ఞాపకం వచ్చింది.
ఏయ్ ఏమి తల్లి చేపల కూర తాలింపు ఫస్ట్ టైం. మామూలుగా లేదు.
ఎట్లా ఉండకపోయేది,
ఫస్ట్ టైం మోడల్ కూర
ఏం చేస్తాం మరి, అంతే మర్చిపోతే అంతే. ఇంకా నూనె
వేసేసే నూనె తాలింపులు వేసింది ఇప్పుడు.
చిట్టిమా
ఏం కాదులే,
ఎల్లు మొక్కిచ్చు
నేను అన్నం కూడా కూర్చున్నాను.
కూర్చుండి ఏం అవదులే. గిన్నె
చాలు చాలు.
ఇవాళ కొంచెం అడగంటింది అన్నం, లేకపోతే అన్నం తెల్లారేపటి సద్దోసన మగ్గిపోతుంది.
ఉండింది మాసం రివ్యూ.
అరకిలో కారం అన్నం తెచ్చుకున్నాం. మనుషుల దగ్గర ఉంటే ఆయన అనగలను.
కూర బాగుందా అంటే
బాగానే చేసిందిగా.
తాలింపు తాలింపు చేపల కూర ఫస్ట్ టైం ఇది. ఇప్పుడు వరకు నా చిన్నప్పటి నుంచి ఇప్పుడు వరకు తినలే. ఏంటమ్మా బాలేదా? అమ్మా వీడియో పెట్టేస్తాం, కాల్ అయిపోద్ది మళ్ళీ.
బాగుంది. బాగుంది.
చింతపండు తెచ్చుకుని కానీ మనం నిద్రపోయేటప్పుడు
అది వేరు.
ఇది చింతపండు కూర కాదు, తినొచ్చంట.
అదే మామూలుగా అయితే ముక్కలు పట్టేసి నూనె.
అంటే వీడియోలో పడతావా నువ్వు కూడా? బాయ్ చెప్పమ్మా, కూర బాగుందని చెప్పు. బాగుందని చెప్పు, బాగోపోయిన బాగుందని చెప్పేం కాదు.
బాగుంది. బాగానే చేసింది. తాలింపు వేసి చాలు.
సరిపోయింది.
చాలా.
నీకు ఒక కిలో టన్నులు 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 ఉప్పు అంటే బీపీ రైజ్ అయిపోయి బీపీ పెంచేసుకో, కరిసేద్దు కానీ మా మీద.
ఉప్పు కూర బాగా
ఉంది నూనె అయిపోయినా ఏం బాగానే ఉంది. నూనె లేకుండా వండుకుంటే ఇంకా బలం ఏమన్నా ఖర్చు తగ్గేది నూనెకి.
ముక్క అంత టేస్ట్ ఉండదు.
బాగానే ఉంది కానీ
ఉప్పు కూడా పట్టింది కదమ్మా.
బాగానే ఉంది. ఇంకా ఉప్పు సరిపోలేదు అంటున్నావు చూడు నువ్వు.
పులుసులో సార్లేదు ముద్దు.
ఏం కాదు, ముక్కకు సరిపోయింది చాలు.